జాబ్ క్యాలెండర్పై సర్కార్ ఫోకస్. తొలుత టీఎస్పీఎస్సీ కొత్త బోర్డు ఏర్పాటు, ఆ తర్వాత వరుస నోటిఫికేషన్లకు ప్లాన్. నోటిఫికేషన్లపై నిరుద్యోగులు గంపెడాశలు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. ఈ క్రమంలోనే టీఎస్పీఎస్సీ కొత్త పాలకమండలి నియామకం, ఉద్యోగ నియామకాల నూతన విధానాన్ని తీసుకురావాలని ప్లాన్ చేస్తుంది. పేపర్ లీకేజీ కారణంగా ప్రస్తుతం ఉన్న టీఎస్పీఎస్సీ పనితీరుపై లక్షలాది మంది ఉద్యోగార్థులు నమ్మకం సన్నగిల్లడంతో ఒకవైపు ప్రస్తుతం ఉన్న టీఎస్పీఎస్సీ పాలక మండలి ప్రక్షాళన చేసి ఉద్యోగాల భర్తీ తీసుకురావాలని ఈ ఏడాది జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలని భావిస్తుంది. ఈ క్రమంలోనే వివిధ రాష్ట్రాల నియామక ప్రక్రియలో అమలు చేస్తున్న సంస్కరణలు రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నుంచి నియామక ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. గ్రూప్ వన్ సహాయక ఇక్కడ సహా పలు ప్రశ్నపత్రాల లీకేజీలో రద్దయిన వాయిదాలు పడిన పరీక్షలపై అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన అయితే నెలకొందనమాట. అందువల్ల చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలు దిశగా ఇప్పటికే కార్యాచరణ అయితే రూపొందించింది. ఇందులో అతి ముఖ్యమైనది జాబ్ క్యాలెండర్ అనమాట. నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాల భర్తీ అనమాట. సో దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి ఆ తర్వాత నోటిఫికేషన్పై దృష్టి అయితే పెట్టబోతున్నారు. జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయబోతుంది తెలంగాణ సర్కార్ తొందరలోనే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.